Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు టీడీపీ జనసేనతో బీజేపీ కలిసే అవకాశం ఉందంటారా ఏపీలో?
డెఫినెట్గా రాజకీయ ఎత్తుగడలు ఉంటాయండి, లోపాయి గారు ఒప్పందాలు ఉంటాయి వాళ్ళందరి మధ్యలో. ఎందుకంటే బీజేపీ జనసేన అన్నది ఎప్పటి నుంచో కలిసి జర్నీ చేస్తున్నారు. జనసేన తెలుగుదేశం జర్నీ చేసేటప్పుడు స్నేహపూర్వకమైన పోటీ అయినా పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఎంపీ సీట్లు కదా. బీజేపీకి కావాల్సింది మన telangana లో మనం చూసింది ఏంటంటే ఇక్కడ kcr ని పట్టుకుని ఎందుకు తిరిగారు వాళ్ళు అంటే వాళ్ళకి ఎంపీ సీట్లు కావాలా, ఎమ్మెల్యే ఎవడన్నా ఉండని మాకు సంబంధం లేదు.
ఓకే,
అందుకని వాళ్ళు ఇదే బీజేపీ జగన్తో కూడా సాహసం చేస్తుంది, తప్పే ఉంది, వాళ్ళకి కావాల్సిన ఎంపీ సీట్లు కాబట్టి.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటే ఇప్పుడు జనసేన విత్ టీడీపీ అలాగే వైసీపీ బీజేపీ ఎట్లా ఉండే అవకాశం ఉంది ఏపీలో?
ఏపీలో తెలుగుదేశం మిత్ర తెలుగుదేశం జనసేన కలిపి వాళ్ళు సుమారుగా 130 సీట్లు దాటే అవకాశం ఉందండి.
ఓకే,
130 సీట్లు క్యాప్చర్ చేయగలుగుతారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎలా ఎన్నికల టైంకి ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం లేదు.
ఇప్పుడు గాదరి కిషోర్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. telangana లో రేవంత్ రెడ్డికి 10 నెలల లోపు ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి గాదరి కిషోర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
39 సీట్లు నీకే ఎంత నువ్వు మాట్లాడగలుగుతుంటే 60 సిపిఐ పార్టీతో కలిపి 65 సీట్లు కాంగ్రెస్ ఏం మాట్లాడాలా?
ఓకే,
ఓడిపోయినటువంటి వాళ్ళు కొంచెం ప్రజాస్వామ్యం ఉంది ఇక్కడ. అంటే ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు అంటే మీ డబ్బులతో కొనేయాలనుకుంటారు. ఇప్పుడు కొను చెప్తా, ఇప్పుడు కొనండి బయటకు వచ్చి
ఉప ఎన్నికలకు BRS రెడీగా ఉండాలని చెప్తున్నారు ఆయన గాదరి కిషోర్.
ఎవరు అది ఉన్న సీట్లు కూడా రావు.
ఓకే,
ఈ 39 కాదు, ముందు ఆ పార్టీ చేయాలకుండా చూసుకోమనండి. ఇంకా 1 year time పెడుతున్నారు వీళ్ళకి. నేను చెప్పేది ఎంత అనుకుంటున్నారు, ఎన్నిళ్ళే వాళ్ళని ఇంకా 1 year అంటుండే ఆయన.
అంటే పదే పదే BRS నాయకులు ఇలాంటి కామెంట్లు చేయడం అనేది దేనికి సంకేతం అంటారు?
వాళ్ళ పార్టీలో ఎవరు పోకుండా ఉండడం కోసం, వాళ్ళని కాపాడుకోవటం కోసం ఏంటంటే ఏ అది కూలిపోద్ది కూలిపోద్ది అంటే ఈ పిచ్చోళ్ళు ఉండరు కదా.
ఓకే,
ఇంకా అసలు ఇప్పుడు ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్తే టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, BRS వాళ్ళు ఏ మా గవర్నమెంట్ వచ్చేది, మా kcr గారు చెప్పిండు, మా వాళ్ళు చెప్తారు అంటారు.
వాళ్ళు 10 months గడువు పెట్టినారు రేవంత్ రెడ్డికి.
10 months కాదు కదా, 10 years అయినా రాదండి.
ఓకే,
BRS అనేది కూలిపోయింది సార్. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే టీ తీసి బీ పెట్టారో, బీ టీమ్ లెక్క మారిపోయి బీ పెట్టుకున్నారో గుర్తుపెట్టుకోండి, బీ ఎప్పుడైతే పెట్టుకున్నారో బీ టీం అయిపోయింది అది నెంబర్ 1.
ఓకే,
నెంబర్ 2 ఏమైపోయిందంటే telangana ఆత్మ, telangana అనే పదం ఆ పార్టీకి ఆత్మ అండి. నువ్వు దాన్ని వదిలేసినావు, నువ్వు వదిలేస్తే నిన్ను ఎందుకు పట్టుకుంటారుగా? నేను జర్నలిస్ట్ అండి, నేను జర్నలిస్ట్ అనే దాన్ని నేను వదిలేస్తే నేను జీరోనే బయట. నేను జర్నలిస్ట్ అయితే నేను ఉండగలుగుతాను, నేను వార్తలు రాయగలిగితే ఉండగలుగుతా. నేను ఎన్ని రోజులు మెళ్ళ వేసుకుని నేను జర్నలిస్ట్ జర్నలిస్ట్ అని తిరిగితే కుదరదు. నువ్వు ఏదైతే telangana వాదం ఉందో, నువ్వు telangana ఆత్మలాగా నువ్వు వచ్చేసినావు, నువ్వు దాన్ని ఆత్మ వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. నువ్వు చచ్చిన శవాన్ని ఇప్పుడు. నువ్వు telangana లేకుండా నీకు బతుకులేదు.
నువ్వేదో నీ భారతదేశాన్ని ఉద్ధరిస్తా అంటే మొత్తం పీకడానికి నువ్వు ఇక్కడ ఉన్నటువంటి 119 సీట్లను నువ్వు గెలవలేకపోతేవి. ఇంకా నువ్వేం చేస్తావు? ఇంకా నీకు దేశాన్ని అప్పచెప్తావు ఉంచుతావా? మళ్ళీ ఇదే చేస్తారు, మళ్ళీ అక్కడికి కూడా పోయి ఇక్కడ చేసిన అప్పులకి అక్కడ ఇంకో కొన్ని ఏది భారతదేశ ప్రధాని ఏనే అయితే ఇక లక్ష లక్షల కోట్ల అప్పులు తీసుకొస్తారు మీ అమెరికా నుంచి అని చెప్పి దేశాన్ని తాకట్టు పెట్టేవాళ్ళు వీళ్ళు.
ఇండియా కూటమి అలాగే బీజేపీ ఎన్డీఏ కూటమి kcr ను పట్టించుకోవట్లేదు అంటారా?
ఎందుకు పట్టించుకుంటారు సార్? రాజకీయాల్లో గుర్తుపెట్టుకోండి సార్, ఎప్పుడైనా సరే ఒక విశ్వసనీయత అనేది ఉంటుంది, అది చాలా అవసరం రాజకీయాలకి. విశ్వసనీయ గల వ్యక్తులు మాత్రం రాణించగలుగుతారు ఏ ఫీల్డ్ అన్నా కానివ్వండి. మనం చెప్తున్నామండి, వాళ్ళ ఒక జర్నలిస్ట్గా సమాజంలో జరగబోతుందని చెప్తున్నాం. ఇది ఎప్పుడైతే అబద్ధం అవుతుందో రెండోసారి నమ్మరు. నువ్వు 10 ఏళ్ళు నమ్మించినావు ప్రజల్ని, పార్టీలు మోసం చేసినావు, పార్టీలు మెర్జ్ చేస్తా అన్నావు, పార్టీలు మమేకం అయిపోయినావు, దొంగ చికెట్ ఒప్పందాలు పెట్టుకున్నావు, అన్నీ చేసినావు నువ్వు. చివరికి ఎమ్మెల్యేలు బట్టి కలుసున్న నాటకాలు ఆడారు, అన్నీ ఆడారు వీళ్ళు. ఇవన్నీ ప్రజలకు అర్థమైనాయి కాబట్టి నేను అక్కడ ఉంచారు. అట్లే kcr ని నమ్మదగ్గ వ్యక్తి కాదు రాజకీయాల్లో, kcr నమ్మదగ్గ వ్యక్తి కాదు. ఇదంతా చరిత్ర చెప్తున్నా సత్యం ఇది. నువ్వు నిజాయితీ పడవు అనుకో, నువ్వు పాస్పోర్ట్ శేఖర్ అనే పేరు రాగానే ఆ ఎఫ్ఐఆర్ బయట పెట్టి నాకు సంబంధం లేదని చెప్పాలా? కాచిగూడ పోలీస్ స్టేషనేగా, ఎక్కడ దాకా ఎందుకు మీ దిగమాగి చెప్తే నీకు బాగుండదు, చివరిలో ఉన్న నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలని పెట్టడంలే, కానీ మీరు ఎంత ఉన్నోళ్లే కదా దాంట్లో. ఎస్, నువ్వు నీ క్యారియర్ మొదలైంది అది, మా క్యారియర్ అట్లా మొదలుగాలే. మన క్యారియర్ గోల్డెన్ స్పూన్తో మనం మొదలైనాం సార్. వాళ్ళ దాంట్లో సైకిల్ ఎక్కు దుక్కినోళ్ళేగా, అద్దె కొంపలు ఉన్నోళ్ళేగా, బ్యూటీ పార్లర్ నడుపుకున్నోళ్ళేగా, వీళ్ళందరికీ ఇన్ని కోట్లు ఎట్లా సంపాదించారండి? అరే మనం కూడా కష్టపడుతున్నాం రోజుకి 24 గంటల్లో 18-19 గంటలు కష్టపడుతున్నాం, మరి మనకు రాదే ఆ డబ్బు? డబ్బులు సంపాదించుకొని ఎనకేసుకున్నారు, ఏదో అయిపోయింది, మీ బతుకులు మీరు బతకండి అంటే, అయినా మళ్ళీ మేము వచ్చి పార్టీలు గురుస్తాము. విశ్వసనీయత లేదు కాబట్టి జాతీయ పార్టీ నమ్మమండి. విశ్వసనీయత అవసరం రాజకీయాల్లో. ఇప్పటికైనా kcr నిజాయితీకి వచ్చి telangana ప్రజలను క్షమాపణ అడిగితే, నేను తప్పులు చేశాను నన్ను క్షమించమంటే క్షమిస్తారు. ఇది తప్ప అన్నీ చేస్తారు ఆయన. నేను గతంలో కూడా ముందే చెప్పా, గత 6 నెలల క్రితం నుంచి మన మీడియాలో కూడా చెప్పాను నేను, దయచేసి అడగండి, మీరు క్షమాపణ అడగండి, ఇప్పటికైనా మిమ్మల్ని ప్రజలు గౌరవించుకుంటారంటే ఏ రోజు క్షమాపణ చెప్పిన పాపన పోలే. అరే ఇంటర్మీడియట్ పిల్లలు చచ్చిపోతే నువ్వు పలకరిస్తావా? నువ్వు మన ఆంజనేయ స్వామి దాసాంజనేయ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర బస్సు పడితే పరామర్శించకపోతుంది, ఇంకో దగ్గర కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర నువ్వు పలకరించకపోతుంది, నేరళ బాధితుల దగ్గర పోతే అక్కడ ఇబ్బందేనే.
కొండగట్టు నేరేళ్ల బాధితులు,
అసలు సమాజంలో ఏమైనా దొరికి నువ్వు ప్రజల ప్రాణాలు నువ్వు పట్టించుకోకపోతుంది,
ఖమ్మం రైతులకు బేడీలు కట్టినారు,
దారుణం అది. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే ఇక జర్నలిస్టులు 1848 మంది నువ్వు కేసులు పెడతావు, 40 కేసులు వార్తలు రాసినవని.
మిర్చి రైతులకు తుపా కేసులు పెట్టినారు.
ఏమో మరి ఏది రాజద్రోహం నేరాలా? ఏ నువ్వు చేసినవా దేశాన్ని ద్రోహం, ఇప్పుడు మేము చేసినవా? ఇంకో కొత్త విషయం అండి, ఈయన ఇలానే ఉంటే, ఈయన ఇలాగే ఉంటే, మారకుండా ఉంటే, ఈయన చూస్తున్నా ఆయన ప్రపంచం, ఆయన నిర్మించుకున్న BRS ప్రపంచం కూలిపోతుంది డెఫినెట్గా. మనం హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల 3 నెలల్లో జరుగుతుంది అంటాం కదా, అదే జరగకూడదని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ పార్టీ మంచిగా ఉండాలని ఎందుకు కోరుకుంటాం అంటే, రాష్ట్రంలో అన్ని పార్టీలలో కార్యకర్తలు ఉండాలి, నిజాయితీగా పనిచేయాలా, అద్భుతంగా ఉండాలి, అప్పుడు ప్రజాస్వామ్యం అంటారు దాన్ని. నువ్వు నీ ఎంతలాగా ఉంటే ఎట్లా? నువ్వు మారాలా. నువ్వు మారకుండా ఉంటే నీ ఎదురుగా నీ పార్టీ కూలిపోద్ది, నువ్వు దాంతో ఇబ్బంది పడతావు.